పవన్ కళ్యాణ్ ఒక సినిమా రాక కొన్ని ఏళ్ళు గడిచిపోయింది. కనీసం ఆ కట్అవుట్ అన్న చూద్దామని కొంత ఫ్యాన్స్ అందరూ కూడా చచ్చిపోతున్నారు. సో హరిహర వీరమల్లు నుంచి ఒక ప్రోమో సాంగ్ వచ్చింది కొల్లగొట్టింద్రు అని, మరి ఎట్లా అనిపిస్తుంది అది చూసిన తర్వాత?
చాలా బాగా అనిపించింది అన్న. మొత్తం టీఎఫ్ఐలో మొత్తం ఒక పండగ వాతావరణం తీసుకొచ్చిండు మా పవన్ కళ్యాణ్ అన్న. లేక సుఖాలు ఎక్కువైనాయని చెప్పేసి అని అంటాం కదా, సో బాస్ is back అన్నమాట. ఆయన లైక్ ఎంఎం కీరవాణి వారైతే లైక్ దుల్లా కొట్టేసిండు అన్న. మ్యూజిక్ మాత్రం మస్తు ఉంది. ఒక తమన్ గారు అనుకున్నా, తమన్ గారికి మించి మరే లైక్ మ్యూజిక్ అనేది రావడం జరుగుతుంది. లైక్ ఒక్కటి ఇట్లా మీసం దగ్గర ఇట్లా సాంగ్లో ఇట్లా చేతి పెట్టుకుంటాడు మా పవన్ కళ్యాణ్.
మంగ్లీ.
అబ్బా బాబా బాబా, ఏ గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి అన్న మాకైతే. లైక్ ఎందుకనంటే చాలా రోజుల తర్వాత చాలా మంది చాలా ట్రోల్ చేసిర్రు, ఏదిరా మీ దేవుడు దేవుడు అని చెప్పేసి నువ్వు అన్నావు, మీ దేవుడు పాలిటిక్స్లో వెళ్ళిపోయిండు, మా హీరోదే నడుస్తుంది ఇప్పుడు నైజాం అని చెప్పేసి ఇట్లాంటి మాటలు మాట్లాడారు. సో అన్నొచ్చిండు, అందరూ ఏమంటారు ఊపిరి పీల్చుకోవాలి మాహిష్మతి అన్నట్టు అందరూ ఊపిరి పీల్చుకోవాలి. కంపల్సరీ టీఎఫ్ఐలో ఎన్ని రికార్డ్స్ ఉంటే అన్ని బద్దలైపోతాయి. పాన్ ఇండియా మూవీ కాకపోవచ్చు, కానీ ఏ రికార్డ్స్ ఉన్నాయో లైక్ తెలుగు రెండు రాష్ట్రాల్లో అవన్నీ లైక్ బద్దలైపోతాయని చెప్పేసి నేను అనుకుంటున్నా. థియేటర్లు మాత్రం తగలబడిపోతాయని చెప్పేసి నేను అనుకుంటున్నా.
పవన్ కళ్యాణ్ ఇప్పటివరకు ఎన్ని సినిమాలు హిట్ అయినాయి అన్నాడు.
ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నా, చాలా మంచిగా ఉంది అన్న. లైక్ మా దేవుడు మళ్ళీ మాకు 70 mm స్క్రీన్ మీద కనిపించడం
బ్రో, ఆ పంచకట్టు కట్టుకొని మీసం తిప్పుకుంటూ ఆ కట్అవుట్తో వస్తా ఉంటే ఒక సింహం వచ్చిందని అనుకోవచ్చా?
కంపల్సరీ అనుకోవచ్చు అన్న. ఒక అడవిలో ఒక ఏమంటారు పులి ఎట్లా తిరుగుతుందో సేమ్ అట్లా అనిపించింది నాకైతే.
సింహం తిరిగిందిరా రే, సింహం రా అన్న, పులి కాదు.
ఆ కర్ర ఇట్లా తిప్పుతుండే చూసినావా, ఆ కర్ర ఇట్లా తిప్పుతుంటుంటే లైక్ అబ్బా, లైక్ ఏదన్నా సరే ఫ్రేమ్ పుట్టిందే మా పవన్ కళ్యాణ్ కోసమే, లైక్ అంత అందంగా చూపెట్టడానికి అని చెప్పేసి అనిపించింది. సో ఓవరాల్గా సాంగ్ మాత్రం దెబ్బ అదుర్స్ అన్న. లైక్ ఎవడెవడైతే ఇట్లా ట్రోల్ చేస్తుండో రెడీగా ఉండండి. లైక్ సినిమా రిలీజ్ అయినప్పుడు మీరు మీరే తగలెట్టుకుంటారు.
హరిహర వీరమల్లు సినిమా నుంచి ఒక ప్రోమో సాంగ్ వచ్చింది కొల్లగొట్టింద్రు అని.
అవును. అవును.
సో అది విన్న తర్వాత మీకు ఎట్లా అనిపించింది?
It's amazing. చాలా అంటే చాలా బాగుంది. ఇంతవరకు నేను చిన్నప్పటి నుంచి చూసిన మూవీస్‌లో ఆ మూవీ ఇప్పటివరకు నేను చూడలేదు. అట్లాంటి సాంగ్ ఫస్ట్ టైమ్ నేను చూడడం. ఫస్ట్ నేను చూసి ఏదో వచ్చిందని చెప్పి నాకు చెప్పినారు. బట్ ఏదో ఉంటదిలే అని చెప్పి ఫీల్ అయినా. ఒక్కసారి చూసిన తర్వాత బ్లాక్ బస్టర్ అసల. ఇట్లాంటి సాంగ్ అని చెప్పి ఎక్స్‌పెక్ట్ వచ్చింది 1 మినిట్ అయినా సరే పిచ్చ లెవెల్ ఉందసల.
అంటే ఆయన మీసం కట్టు కానీ ఆ పంచకట్టు నడుచుకుంటూ వస్తా ఉంటే ఎట్లా అనిపించింది మీకు, ఒక సింహాన్ని చూసినట్టు?
అసలు అమేజింగ్ అసలు అట్లాంటి సాంగ్ ఎక్స్‌పెక్టే చేయలే. చాలా అంటే చాలా చాలా బాగుంది.
అంటే నిన్న మొన్నటి వరకు కొంతమంది పవన్ కళ్యాణ్ పొట్టు వచ్చింది ఇంకా సినిమాలు అవసరం అన్న విధంగా ట్రోల్ చేశారు.
చాలా బాగుంది.
సో ఈ లుక్స్ చూస్తే వాళ్ళందరికీ ఏం చెప్తారు మీరు?
అన్నవాళ్ళు ఎన్నైనా అంటారు. బట్ తనేంటో అని చెప్పి నిరూపించుకున్నాడు.
భాస్కర్, వాళ్ళ కెమెరాలు ఎటు పెట్టారురా?
ఇట్స్ చాలా అమేజింగ్. చాలా అంటే చాలా బాగుంది.
వాళ్ళ కెమెరాలు ఎటు పెట్టారు?
అట్లాంటి సాంగ్ వస్తదని చెప్పి నేను ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
మన సైడ్లో ఉన్నాయా?
ఇప్పటికొచ్చి ఎప్పుడు చూడలేదు కూడా. ఏ మూవీ కానీ ఏదైనా సరే ఏ సాంగ్‌లో కూడా వచ్చింది 1 మినిట్ అయినా సరే బ్లాక్ బస్టర్ ఉందసల. నేను పక్కా చెప్పగలను ఆ మూవీ కూడా బ్లాక్ బస్టర్ ఉందని. Thank you.
Thank you. ఒక్కసారైనా కనిపించి చూడాలని చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో మొత్తానికి హరిహర వీరమల్లు సినిమా నుంచి ఒక ప్రోమో సాంగ్ వచ్చింది కొల్లగొట్టింద్రు అని. సో మీకు ఎట్లా అనిపిస్తుంది అది చూసిన తర్వాత?
బాగుందన్న. కొదమ కొదమ అడుగులతో అని ఒక కొద్దిగా బాగా ప్రోమోలో ఉన్నటువంటి ఆ పాట కానీ బాగా చిన్న సో పాట బాగుందన్న. సో అది ఏంటంటే మన హరిహర వీరమల్లు పండగ సాయాన్ని అని ఒక రాబిన్ హుడ్ తరహా సినిమా. సో ఆ సినిమా హిట్ కావాలని, సక్సెస్ఫుల్ అదే I mean block buster కావాలని మనసారా కోరుకుంటున్నాను. పాట అయితే బాగుందన్న, సూపర్.
అంటే అందులో ఆయన అంటే కొరమీసం తిప్పుకుంటా ఆ పంచకట్టుతో వస్తా ఉంటే ఎట్లా అనిపిస్తుంది మీకు కట్అవుట్ చూస్తే?
ఒక రియల్ రాబిన్ హుడ్ ఎలా వస్తాడో అలా ఉందన్న. రాబిన్ హుడ్ అంటే ఏంటంటే దొంగతనాలు చేసేవాడు కదండి, తనను దోచుకున్న సొమ్మును ప్రజలకు, పేదవాళ్ళకు పంచేవాడు రాబిన్ హుడ్. సో ఎక్కడెక్కడ ఇప్పుడు మనం చిరంజీవి సినిమా లంకేశ్వరుడు ఒక సినిమా ఉంది, ఉన్నవాడిని దోచిపెట్టు లేని వానికి పంచిపెట్టు అని ఒక డైలాగ్ ఉంది. సో అట్లనే ఇలాంటి డైలాగులు కూడా దాంట్లో ఉంటాయని నేను కూడా అనుకుంటున్నాను. సో నేనేందంటే ఈ రాబిన్ హుడ్ తరహా సినిమా మన హరిహర వీరమల్లు సక్సెస్ కావాలన్నా. సో బాగుంది ఆ స్టైల్ కానీ, ఆ మీస కోర మీసం తిప్పుకుంటూ పవన్ కళ్యాణ్ రావడం కానీ, అనసూయ ఇంకొకరు ఎవరు దానికి ఐటమ్ సాంగ్ చేయడం అనేది బాగుంది.
మన అనసూయ. అంటే నిన్న మొన్నటి వరకు కూడా ఆయనకు పొట్ట వచ్చింది, అసలు అవసరమైన విధంగా కొంతమంది ట్రోల్ చేశారు కదా. సో అట్లాంటి వాళ్ళకి ఇది ఒక చెంపపెట్ట అనుకోవచ్చా ఈ కట్అవుట్?
అవునన్న, ఇప్పుడు ప్రాక్టీస్ లేకపోతే ఏదైనా సరే అక్కడే ఆగిపోతుంది. సో అతనికి ఏంటంటే బాడీ ప్రాక్టీస్ తగ్గిపోయింది. I mean ప్రజల మీద ధ్యాసతో, అభివృద్ధి మీద ధ్యాసతో అతను ఏం చేశాడంటే ఆ ధ్యాస తగ్గిపోయింది. సో ఆ ధ్యాస తగ్గిపోయేసరికి బాడీ ఆటోమేటిక్గా ఫ్యామిలీ ప్యాక్ వస్తుంది. అంత మాత్రాన అతను హీరో కాకుండా పోడు, మనిషి కాకుండా పోడు. సో అది మళ్ళీ ప్రాక్టీస్ చేసి మళ్ళీ జిమ్కి వెళ్ళడం, మళ్ళీ తన శరీరాన్ని ఎక్సర్సైజ్ చేసుకుంటే వచ్చేస్తుంది.
అంటే ఇంతకుముందు ఆయనే
ట్రోల్ చేసిన వాళ్ళకి మాత్రం నేను ఏం చెప్పనండి, నో కామెంట్స్. పవన్ కళ్యాణ్ మీద ట్రోల్ చేస్తే నేను ఎలాంటి కామెంట్స్ ఏం చేయలేను. నేను అభిమానించేవాడినే కానీ ఆ ట్రోల్ చేసి
రావడం జరిగింది ఈ సినిమా నుంచి. సో అందులో ఆయన లుక్స్ అంతా చూస్తే అందరూ మిస్మరైజ్ అవుతున్నారు. మీకు ఎట్లా అనిపించింది?
బాక్స్ ఆఫీస్ బద్దలైపోయి జగన్మోహన్ రెడ్డి గుండె జారిపోయేలా ఉంది ఆ సాంగ్.
<laughs>
ఎందుకంటే ఎంత ఎనర్జీగా ఉందంటే ఆ సాంగ్, గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. సాంగ్ గురించి ఆలోచిస్తేనే పూర్తి సాంగ్ ఎందుకు రిలీజ్ చేయలేదురా బాబు అనే ఆలోచనలో ఉన్నాం. పూర్తి సాంగ్ వచ్చే బదికి జగన్మోహన్ రెడ్డి గుండె ఆగిపోతుంది.
ఎలా ఉన్నాడు మీసకట్లో పవన్?
మామూలుగా లేడండి. ఆయన స్టైలే వేరు కదా, ఆయన స్టైలే వేరు. ఆ సినిమా సెన్సేషనల్ హిట్.
అంటే ఆయన జస్ట్ ఒక ఫోటో కనిపిస్తేనే చూడాలని చాలా మంది వెయిట్ చేస్తారు. మరి రీసెంట్ గా అది ఫోటో సంథింగ్ అని కొంతమంది ట్రోల్ చేశారు. మరి వాళ్ళందరికీ ఇది ఒక చెంపపేట అనుకోవచ్చా?
ఇప్పుడు పంచకట్టు కిందకి కడితే పట్టు ఎవరికైనా మానవుడు కనపడుతుంది, మనిషి కానివాడు కనపడుతుంది. వాస్తవంగా మీరు అందరూ చెప్పండి, పంచకట్టు మన బొడ్డు కింద కడితే పంచకట్టు గురించి తెలిసినోడు తెలుస్తుంది. ఎవరికైనా పొట్టలాగే కనిపిస్తుంది. సిక్స్ ప్యాక్ ఉన్నవాడికి కూడా అలాగే కనిపిస్తుంది. తెలియక సన్నాసులు ఏదో ట్రోల్ చేస్తూ ఉంటారు, అంతే తప్ప అదేం కాదు. ఇప్పుడు ఈ సాంగ్ చూసి గుండె బద్దలైపోయి ఉంటుంది వాళ్ళందరికీ.
ఖచ్చితంగా.
బాయ్కాట్ అంటున్నారు.
ఎవడాడు?
ఆ!
ఏంటి పవన్ కళ్యాణ్ బాయ్కట?
ఆ!
ఈ అమ్మ పవర్లో లేనప్పుడే వీళ్ళు ఏం చేయలేకపోయారు, ఈవేళ పవర్లో ఉన్నాడు బాయ్కట.
ఆ! ఆ!
పిఠాపురంలో టీడీపీ వర్మ కూడా నువ్వు ఎట్లా గెలిచావు స్వామి అసలు అని అంటున్నాడు పవన్ కళ్యాణ్. ఎట్లా
అవునా? ఏమో నిజాయితీ చచ్చిపోయిందమ్మా ఆయనలో. నీతి నిజాయితీ పోయి ఏమంటారు, ఒక నీచుల్లాగా తయారవుతున్నాడు మళ్ళీ.
ఇన్ని రోజులు బాగానే ఉన్న వర్మకి ఏమైంది సడన్ గా?
చంద్రబాబు నాయుడు ఉద్యోగం ఇవ్వలేదు, దాని గురించి పవన్ కళ్యాణ్ పడి ఎడితే ఏం బాగుంటుంది?
ఆయన ఉద్యోగమే కదా ఈయన పీక్కుంది, వర్మ ఉద్యోగమే కదా,
ఎవరు ఉద్యోగం ఎందుకు పీక్కుంటాడు ఆయనకి? మరి మరి ముఖ్యమంత్రి పదవి ఏమో చంద్రబాబు నాయుడుకి ఇచ్చాడు పవన్ కళ్యాణ్, పీక్కోవడం ఏంది?
అంతేనా?
వాళ్ళు కలిశారు కాబట్టి బ్రహ్మాండమైన అద్భుతంగా వాళ్ళు గెలిచారు.
హ్మ్. ఆ సాంగ్ ఎలా ఉంది సార్ ఫైనల్‌గా? అంటే మీసకట్టు.
ఏముంది సార్ సాంగ్ అద్భుతం సార్, సాంగ్ గురించి వేరే మాటలే లేవు, పగిలిపోయిందంటే అసలు.
ఆ! సినిమా డే 1 రికార్డులన్నీ లేచిపోతాయి అన్నీ.
చూడండి రేపటికల్లా చూడండి, ఎప్పటిదాకా వద్దు, రేపు పొద్దున కల్లా చూడండి ఎలా ఉంటుందో సాంగ్, అదిరిపోద్ది.
ఆ! పవన్ అన్న ఫ్యాన్స్ చాలా రోజుల తర్వాత ఆయన స్క్రీన్ మీద చూడబోతున్నారు. ఎలా ఎక్సైట్?
నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. చాలా మంది ఫోన్ చేశారు నాకు, అదిరిపోయింది అన్నయ్య ఆ సాంగ్ అని.
ఆ! ఆ! ఆ!
చాలా అద్భుతంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు సెన్సేషనల్ హిట్ కొట్టబోతున్నారు ఖచ్చితంగా.
ఆ! ఆ!
అన్న హాయ్ అన్న.
హాయ్ చెప్పండి.
సో పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా నుంచి ఒక ప్రోమో సాంగ్ రావడం జరిగింది, కొల్లగొట్టింద్రు అని.
అవును.
సో మరి ఈ సాంగ్ విన్న తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఈ సాంగ్ విన్న తర్వాత మాకు అంటే ఎంతైనా power star Pawan Kalyan fans కదా!
ఉమ్,
మాకు ఆ సాంగ్ విన్న తర్వాత చాలా మంచిగా ఉంది సాంగ్ అది.
ఉమ్,
అంటే ఆడియన్స్ కూడా మంచిగా చూసారు. చాలా మంచిగా అని చెప్పారు.
ఉమ్,
మంచి సినిమా కూడా బాగా మంచిగా ఆడుతుందని మేము ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం.
ఉమ్. అంటే ఆ పొర పొర మీసం అనే విధంగా లిరిక్స్ వచ్చుకుంటూ ఆయన నడుస్తుంటే ఆ పంచకట్టు ఆయన కటౌట్ చూస్తే ఎట్లా అనిపించింది?
ఆ! అవును. అవునవును. అవును. ఆ కటౌట్ చూస్తే మంచిగా చాలా మంచిగా అనిపించింది.
ఉమ్,
సూపర్ ఇది మంచిగా ఉంది. మంచిగా తీసిన కెమెరామ్యాన్ గాని మంచిగా మంచిగా నీట్‌గా తీసిండు.
ఉమ్, ఉమ్,
సినిమా అయితే మంచిగా, పాట కూడా మంచిగా వచ్చింది.
ఉమ్. అంటే ఆయన లుక్స్ కి వెనకాల మంగ్లీ వాయిస్, అందులో అనసూయ కూడా ఉండడం జరిగింది.
సూపర్ సాంగ్ మంచి లుక్స్. అవునవును. అవునవును.
సో ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి మీకు?
సినిమా అయితే మరి మంచిగానే ఉంది. ఎక్స్‌పెక్ట్ అయితే మంచిగా ఆడియో రిలీజ్ మంచిగా జనాలు వింటుర్రు మంచిగా.
ఉమ్,
వాళ్ళు కూడా ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఫ్యాన్స్ కూడా మంచిగా చూస్తున్నారు. అందరూ చూస్తున్నారు జనాలు పవన్
ఉమ్,
మా సినిమాలు తీయాలంటారా, మా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం లాగా ఉండాలంటారా?
ఫ్యాన్స్. నాకు తెలిసినైతే అంటే రాజకీయాల్లో అంత కాకుండా మామూలుగా సినిమాలో అయితే బాగా చేయాలి.
ఉమ్. లేకపోతే రెండు బ్యాలెన్స్ చేస్తే.
ఆ! నా 2 బ్యాలెన్స్ అయితే కుదరదు.
ఉమ్,
అంటే వచ్చిండు ఏదో అయిండు బై లక్‌లో అయిండు.
ఉమ్,
డిప్యూటీ సీఎం అయిండు. కానీ నాకు తెలిసిన మటుకైతే సినిమా ఫీల్డ్‌లో రావాలని అనుకుంటున్నారు ఎక్కువ.
ఉమ్,
అది ఎందుకంటే ఫ్యాన్స్ ఉంటారు కదా! వాళ్ళు కూడా మళ్ళా డిసప్పాయింట్ అవుతారు కదా!
ఉమ్.
అట్లా ప్రతి ఇయర్‌లో ఎన్నో 5, 6 సినిమాలు తీసినా కానీ మాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటదన్నమాట.
ఫ్యాన్స్ కి అంటే ఫ్యాన్స్ కి ఎంత వచ్చినా కూడా తక్కువనే అన్నట్టు.
ఫ్యాన్స్ తక్కువనే. అవునవును.
అంటే మొన్నటి వరకు కూడా పవన్ కళ్యాణ్ కి పొట్టు వచ్చిందని ఈ విధంగా కొంతమంది ట్రోల్ చేశారు.
అవునవును.
సో ఇప్పుడు ఈ సాంగ్ లో లుక్స్ చూసిన తర్వాత అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
నేను చెప్తున్నా ఏందంటే చాలామంది పవన్ కళ్యాణ్ అది ఇది కొందరు తిట్టుకుంటారు ఇట్లా. వేస్ట్ అది ఇది ఇట్లా రాజకీయంలో వెళ్ళిండు కొందరు మరి ఇట్లా ఏదో అనుకుంటారు చాలామంది.
ఉమ్,
కానీ నాకు తెలిసిన మాట అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రం సినిమాలో మంచిగా నటిస్తుండు, మంచిగా చేస్తుండు. ఆయనకు మంచి పేరు అయితే నెంబర్ 1 పోస్ట్లో మంచిగా ఉంది, మంచి యాక్టింగ్ చేసి మంచిగా ఫ్యాన్స్ అయితే ఫుల్ ఫాలోయింగ్
Okay అన్న, thank you.
Thanks sir.